రాజు ఎప్పుడూ తనకు తానుగా యుద్ధానికి పిలవకూడదు. ముందు శత్రువులకు మంచి మాటలు చెప్పి చూడాలి. తరువాత అతని శత్రురాజులతో విభేదాలు కల్పించి లొంగదీసుకోవాలి. ఆఖరి అస్త్రంగా యుద్ధం చేయాలి. ప్రజల ఆదాయంలో ఆరవ వంతు మాత్రమే పన్నుగా స్వీకరించాలి. అంతకన్నా ఎక్కువ పన్ను విధించకూడదు. ఆదాయ వనరులు సమృద్ధిగా లభించే అటవీ సంపద, గోవులు, గనులు మొదలైన వాటికి సమర్థులైన అధికారులను నియమించి అభివృద్ధి చేయాలి. తన రాజ్యంలో జరిగే అన్ని అభివృద్ధి పనులను రాజు ఎప్పుడూ గమనించాలి. ఒక రాజ్యంలో నీటికి ఎప్పుడూ కరవు ఉండకూడదు. అందుకే మంచినీటి కోసం వీలైనన్ని బావులను తవ్వించాలి. సమర్థులైన వారిని, శక్తివంతులైన వారిని సైన్యంలో నియమించాలి. శత్రువు దాడి చేస్తే ఆ శత్రువులకు దారిలో ఆహార పదార్థాలు, నీరు దొరకకుండా చేయాలి. రాజు తన రాజతంత్రాన్ని సమర్థంగా నడపాలి. రాజు ఏది తప్పినా పర్వాలేదు గాని ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం తప్పకూడదని భరద్వాజ సంహితలో ఉందని భీష్ముడు చెప్పాడు. ముఖ్యంగా రాజు ఇంద్రియాలను జయించాలి. కామానికి వశం కాకూడదు. పరాయి స్త్రీలకు దూరంగా ఉండాలి. మద్యపానం అస్సలు ఉండకూడదు. ధనం విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. ఎప్పుడూ ఎవరిని అనవసరంగా దండించకూడదు. దురుసుగా మాట్లాడకూడదు. రాజు విజ్ఞానవంతుడై ఉండాలి. దాన ధర్మాలు చేయాలి. తన చుట్టూ ఉండే వారిలోనే రాజును వంచించేవారుంటారు. వారి మాటలు నమ్మకూడదు. ఇవన్నీ రాజుకి ఉండే లక్షణాలని భీష్ముడు చెప్పాడు. అలాగే రాజు పన్నుల కోసం ప్రజలను పీడించటం ఆవు పొదుగును కోయడంతో సమానమని భీష్ముడు చెప్పాడు. తోటమాలి చెట్ల నుంచి పళ్ళు కోసినంత సున్నితంగా, ప్రజలకు నొప్పి తెలియని విధంగా రాజు ప్రజల నుంచి పన్నులు వసూలు చేయాలి. ఆ పన్నులు కూడా ప్రజలకు అవసరమైన సౌకర్యాలు, రక్షణలు కల్పించిన తర్వాతే వసూలు చేయాలి. యజ్ఞయాగాల కన్నా ప్రజల అవసరాలు తీర్చడమే ప్రధాన బాధ్యత అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు.